మోసపోయి గోసపడుతున్నారు. కాంగ్రెస్ నిజ నిజ స్వరూపాన్ని ప్రజలు తెలుసుకున్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్కు బ్రహ్మరథం. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో భారీ సభ. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా సభ పూర్తయ్యాక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీలు. ఎర్రవెల్లిలో పార్టీ నేతలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇక మోసపోయి గోసపడతానంటే నీ మాటలు అర్థం చేసుకోలేదు. కొంచెం నువ్వేమో కొంచెం జర్రొక్క మెట్టు దిగత్తే నువ్వు ఒకసారి అసెంబ్లీలో అన్నావు కదా, అధ్యక్ష నేను ఈ టర్మ్ కాకపోతే ఇంకో నాలుగు నాలుగు టర్ములు నేనే ఉంటా అధ్యక్ష, కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తానని వాళ్ళు వీళ్ళు వాళ్ళు అంటాను, ఏ నేను అద్దా అధ్యక్ష నేను మంచిగా లేనా అని నవ్వించను. కాసేపు శకిలి గింతలు పెట్టినాం, మాకు కూడా అరే సార్ బాలే అన్నారు, ఏ బాలే అన్నాడు అని మేము కూడా నవ్వుకున్నాం. తీరా చూస్తే నీకు ఇది పోయాం ఇక్కడ కూర్చునే, నిన్ను తీసుకపోయాం అక్కడ కూర్చోబెట్టే, మళ్ళీ చూస్తే కన్నీళ్ళు మాకు అయిపోయా, మళ్ళీ డైలాగులు నీకు అయిపోయా, గోసపడతాను మోసపోయిలు గోసపడతాను అని. కొంచెంగా ప్రగతి భవన్ నుండి గిట్ల బయటికి వచ్చి అప్పుడప్పుడు గిట్ల నడుచుకుంటా బాగున్నారా బాబు, అంతా బాగున్నారా, అందరికి మంచిగా ఉందతనేగా, మంచిగా ఉన్నారుగా, ఎవడన్నా ఎమ్మెల్యే ఎవడన్నా తోక జాడిస్తాడు ఎవడన్నా, గాడు గాడు జాడిస్తాను సార్ అంటే రేపు చూసుకుంటా వాని పని. గట్ల అంటే అయిపోయి కేసీఆర్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ ముగ్గురు సముజ్జీవులే. ఈ ముగ్గురు పాలనను తీసుకుంటే కేసీఆర్ టాప్లో ఉంటాడు, తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు, తర్వాత చంద్రబాబు నాయుడు ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయనకు అత్యంత పేరు తెచ్చిన ఒకే ఒక్క పథకం ఏంటిది? ఆరోగ్యశ్రీ. దేవుడై కూర్చున్నాడు ఆయన, దేవుడై కూర్చున్నాడు. గుండె ఆపరేషన్లు ఫ్రీగా చేయించే వరకు ఆ బతికిన ప్రతి గుండె వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్. ఎందుకు చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరికంటే ముందు ముఖ్యమంత్రి అయిన ఆయనకు ఒక ప్రజానాయకుడిగా గుర్తింపు రాలేదంటే, ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం అనేది ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడే రాష్ట్రం ఇది. ఆయన వ్యవసాయాన్ని బండబెట్టిండు, హైటెక్ సిటీ కానీ దాని మీద దృష్టి పెట్టిండు. ఆ హైటెక్ సిటీ ఎవరికి అక్కడికి వస్తుంది? బీటెక్ చేసినోనికి అక్కడికి వస్తుంది. అందుకే ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడిని ఒక హైటెక్ ముఖ్యమంత్రిగానే చూస్తారు. అంటే ఒక one percent two percent people ఆయన లైక్ చేస్తారు. విదేశాలలో చదివేటోళ్ళు, ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలలో చదివేటోళ్ళు, అగో వాళ్ళు ఆయనను ఎక్కువ లైక్ చేస్తారు. కేసీఆర్ వీళ్ళిద్దరిని తలధాన్యాలు ఎందుకు తెచ్చిన పాలన అంటే ఆయన పెట్టిన పథకాలన్నీ దేశవ్యాప్తంగా చర్చకైనాయి. నాలుగు వేల పింఛన్లు కావచ్చు, ఎవ్వడి ఇలా దేశంలో నాలుగు వేల పింఛన్లు, నాలుగు వేల పి రెండు సారీ రెండు వేల పింఛన్లు, రైతు బంధు, ప్రాజెక్టులు, ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ఆయనకు గొప్ప కీర్తి తీసుకొచ్చింది. టీ హబ్ అనే ఒక మోడల్ గొప్ప కీర్తి తీసుకొచ్చింది. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల విద్యుత్తు, నీరు, ఇరవై నాలుగు గంటల పొలాలకు నీరు, ఇట్లా ఆయన ఏది చేపట్టినా కూడా దేశంలోని గత ముఖ్యమంత్రులు ఆశ్చర్యపోయేలా ఒక డిజైన్ చేసుకుంటూ వచ్చిండు. రైతులు ఎక్కడ కూడా గిట్ల గోసవాళ్ళే. అసలు ఇప్పుడు వైఎస్ఆర్కు మించి కేసీఆర్ని అంటే రైతులు పడిసత్తాన్లుగా, కులాలకు అతీతమైన రైతులంతా అసలు కేసీఆర్ అంటే పడిసచ్చేదాకా తీసుకొచ్చిండు ఆయన. ఆయన ఎక్కడ ఫెయిల్ అయిందంటే కొంత అహమున్న ఒకటి, ఈ నిరుద్యోగ సమస్యను కొంత కట్టడి చేసే దగ్గర ఆ గ్రూప్ వన్ ఉద్యోగాలు ఆయన హయాంలో వేయలేదు ఒకటి, ఈ డిఎస్సి పరీక్షలు కూడా ఆయన హయాంలో వేయలేదు, వేసిన వాటిని చెప్పుకోవడంలో కొంత విఫలమైపోయింది ఒక అట్లా. ఇక రౌడీ షీటర్ అనేటోడు రాష్ట్రంలో లేకుండా చేసిండే. వైఎస్ఆర్ హయాంలో రౌడీ షీటర్లు ఎటు చూసినా రౌడీ షీటర్లే, ఎటు చూసినా రౌడీ షీటర్లే ఉండే ఒక అట్లా. కాబట్టి నిన్ను నువ్వు కొంచెం తగ్గించుకుంటే మేము మోసపోకపోతుంది, నీ వల్లనే మోసపోయాను. ఎందుకంటే అమ్మో నువ్వే కావచ్చు రాక్షసుడు అని మేము భ్రమపడ్డాం, అందుకు నువ్వు చేసిన పనుల వల్ల. కాబట్టి మేము గోసపడతాను.